ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండల కేంద్రంలోని మూలే నరసింహారెడ్డి అనే దివ్యాంగుడు తన ఆవేదనను bnewsprakasam channel ద్వారా తెలియజేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అభిమానిగా ఉంటూ దివ్యాంగుడినైన తను కురిచేడు కాలువకట్ట సమీపంలో చిన్న బడ్డీ కొట్టు నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నానని తెలిపాడు. దివ్యాంగుడైన తనకు మూడు చక్రాల వాహనం గవర్నమెంట్ ద్వారా ఇప్పించవలసిందిగా విన్నవించుకోవడం జరిగింది. అలాగే దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి దృష్టికి రానివ్వకుండా స్థానిక నాయకులు అడ్డుపడుతూ ఉన్నట్లు ఆయన ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశాడు. ఎన్నిసార్లు స్థానిక నాయకులకు విన్నవించినా ఫలితం లేకపోయిందని, కావున bnewsprakasam media channel ద్వారా లక్ష్మీ మేడం గారికి నా యందు దయ ఉంచి నాకు సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నానని, ప్రభుత్వ పరంగా సాయం చేయాలని ఆయన ఈ సందర్భంగా తెలపడం జరిగింది.
ఏం పేరు స్వామి నీ పేరు?
నరసింహారెడ్డి.
ఏంటి విషయం స్వామి?
స్వామి, నేను టీడీపీ కార్యకర్తని, ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నా స్వామి. నాకు ఏ విధమైన సహాయం చేయట్లేదు స్వామి, వికలాంగుడిని. దయచేసి నాకు మూడు గంటల బండి పెట్టింది స్వామి, మోటార్ సైకిల్. నడవలేక ఏదో చిన్న బంకు పెట్టుకుని జాగ్రత్తగా బతుకుతున్నా స్వామి. ఏ నాయకుడు కార్యకర్త ఉన్నా కానీ ఉపయోగం లేకుండా పోయింది సార్. నాయకులు, లోకల్ నాయకులు ఎవరు అడిగినా నాకు సహాయం చేయట్లేదు స్వామి. లక్ష్మీ గారి దగ్గర తీసుకుపోయి నా సహాయం మూడు గంటల బండి పెట్టు స్వామి, మూడు మోటార్ సైకిల్ బండి. దయచేసి ఆ ఒక్క పని చేయండి స్వామి, నాకు చాలు. ఏమవుతుంది,
నువ్వేం పని చేస్తావు స్వామి ఇప్పుడు?
చిన్న బంకు పెట్టుకున్నప్పుడు స్వామి, ఏదో ఒక బజారుకి పోయి సరుకులు బరుకులు తెచ్చుకోవడానికి నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది స్వామి. దానికి తగ్గట్టు ఏం లేదు సార్, నాకు ఆధారం అదొక్క ఆధారం నాకు. గొట్టిపాటి లక్ష్మి గారు, దయచేసి మీరన్నా ఆదుకోండి స్వామి. నాకు ఏ సహాయం అందట్లేదు. ఎన్నోసార్లు మిమ్మల్ని కలుద్దామన్నా కానీ నాకు కుదరట్లేదు స్వామి, నడవలేకపోతున్నాను. అందులో నాకు అవకాశం ఉపయోగించింది స్వామి.
పెన్షన్ వస్తుందా?
ఆ పెన్షన్ వస్తుంది స్వామి.
ఏంటంటే ఇప్పుడు మీరు అడిగేది ఏంటి? మూడు వేల వెహికల్ గవర్నమెంట్ ఇచ్చే మోటార్ వెహికల్ కావాలి.
కావాలి సార్.